హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను గోంగూర తీసుకువచ్చి చక్కగా ఆకులు రిమూవ్ చేసి శుభ్రంగా నీళ్ళతో కడిగి, ఈరోజు నేను ఎప్పుడు ఒకేలాంటి రెసిపీ కాకుండా ఈరోజు గోంగూరతో ఈవినింగ్ స్నాక్ తయారు చేస్తున్నాను. ఎంతో టేస్టీ హెల్దీ అయిన ఈ గోంగూర రెసిపీ ఇప్పుడు ఇలా తయారు చేస్తున్నాను. గోంగూర తీసుకొని నీళ్ళతో మట్టి లేకుండా శుభ్రంగా కడగాలి. ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. రెండు స్పూన్ల కారం తీసుకున్నాను. ఒక స్పూను ఉప్పు తీసుకున్నాను. ఒక స్పూను జీలకర్ర, అర స్పూను వంట సోడా, తగినన్ని నీళ్లు వేసుకొని జారు పిండిలాగా కలిపి మూత వేసుకొని ఒక పది నిమిషాలు పక్కకుండనివ్వాలి. ఈ గోంగూర ఆకులు తీసుకొని ఇలా డిప్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో ఇలా ఈ ఆకులని డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చాయో, ఎంత గుల్లలాగా వచ్చేదండి. చూడండి ఇలా తయారు చేస్తాను. ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి. అసలు ఇలా ముట్టుకోగానే ఇలా చూడండి ఎంత బాగా వచ్చిందో. లోపల బయట బాగా కుక్ అయిందండి. ఇలా ఈవినింగ్ స్నాక్ లాగా పెట్టవచ్చు. హెల్దీకరమైన రెసిపీ. గోంగూరలో ఐరన్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది. ఇవి వంకాయ బజ్జీలండి. టేస్టీ హెల్దీ అయిన గోంగూర బజ్జీలు. ఇలా వంకాయ బజ్జీ తయారు చేస్తాను. వంకాయలో క్యాన్సర్ కణాలను అరికట్టే శక్తి ఉంటుంది. అందుకని వంకాయ కూర రూపంలో ఇలా బజ్జీల రూపంలో తయారు చేసుకోవచ్చు. మనం రైస్ తినేటప్పుడు పప్పుచారులో ఇలా చేసుకొని పెట్టుకొని తినవచ్చు. Tasty healthy food.